నోటికి ఏదొస్తే అది మాట్లాడే కొడాలి నాని లాంటి వారు, వల్లభనేని వంశీ లాంటి వారు ఈరోజు కౌంటింగ్ సెంటర్ల నుంచి పారిపోయేటువంటి సిచ్యువేషన్ సృష్టించగలిగింది తెలుగుదేశం పార్టీ అనండి, అలయన్స్ అనండి. వాళ్ళ మీద ఎటువంటి ద్వేషం లేదు నాకు పర్సనల్గా. కానీ కొడాలి నాని లాంటి వ్యక్తి ఒక మినిస్టర్ హోదా ఇచ్చినప్పుడు కూడా మాట్లాడేటువంటి భాష అది మీకు చంద్రబాబు మీద కోపం ఉంటే ఉండొచ్చు, డెఫినెట్లీ ఆయన క్రిటిసైజ్ చేయొచ్చు, chandrababu naidu అనే వ్యక్తి రాష్ట్రానికి ఉపయోగపడ్డని మీరు మాట్లాడుకోవచ్చు. కానీ దానికి ఉపయోగించే భాష, మీరు అదే భాష జగన్మోహన్ రెడ్డి మీద రేపు మీరు మళ్ళీ tdpలోకి వచ్చి ఉపయోగించినా ఇట్లాగే ఖండిస్తాం మేము. అట్లాంటి వ్యక్తి ఈరోజు ఈ రా వెనిగళ్ల రాము చేతిలో తీవ్రంగా ఓడిపోతున్నానని తెలిసి కౌంటింగ్ సెంటర్ నుంచి బయటికి వెళ్ళిపోయేటువంటి సిచ్యువేషన్ కనుక చూస్తే మీకు తెలుగుదేశం పార్టీ అభిమానులు ఈ ఒక్క విజువల్కి సంబరాలు చేసుకుంటున్నారు. రాష్ట్రంలో గెలుస్తారు, అధికారం వస్తుందని కనిపిస్తోంది, అవన్నీ ఓకే. కానీ కొడాలి నాని లాంటి వారు, వల్లభనేని వంశీ లాంటి వారు కౌంటింగ్ సెంటర్ నుంచి వెళ్ళిపోతుంటే తెలుగుదేశం పార్టీ అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు అంటే ఎంత హేట్రెడ్ని క్రియేట్ చేస్తున్నారు ప్రజల మధ్య ఈ రాజకీయ నాయకులు. అట్లాగని tdp వైపు అందరూ మంచిగానే మాట్లాడతారని నేను అంట్లా, ఉన్నారు, వాళ్ళ గురించి కూడా చేద్దాం ఇంకో వీడియో, అది వేరే విషయం. వల్లభనేని వంశీ ఎంత దారుణమైనటువంటి మాటలు మాట్లాడారు ఆ మధ్య తెలుసు అందరికీ కూడా. నారా లోకేష్ గురించి కానీ, ఆయన తల్లి గురించి కానీ, తండ్రి గురించి కానీ అట్లా మాట్లాడొచ్చు అసలు? అదే మాటలు జగన్మోహన్ రెడ్డి మీద ఎవరన్నా మాట్లాడినా కూడా మనం ఇట్లా ఖండించాలి. అంటే ఈరోజు వాళ్ళు వెళ్ళిపోతుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చుట్టుపక్కల బాణాసంచకాలు సంబరాలు చేసుకుంటున్నారా, వెళ్ళిపోతున్న వీడియోల్ని ఇంటర్నెట్ నిండా షేర్ చేసుకుని పండుగ చేసుకుంటున్నారంటే ఎంత. ఇప్పుడు ఓడిపోయి వెళ్ళిపోతుంటే అరే ఆ వ్యక్తి ఓడిపోయాడురా వెళ్ళిపోతున్నాడురా అని ఆ కాసేపు గేలి చేయడం వేరు, సంబరాలు చేసుకుంటున్నారు వీళ్ళు వెళ్ళిపోతుంటే కౌంటింగ్ సెంటర్ నుంచి. అంటే ప్రజలు ఏ ఎత్తున మీరు మాట్లాడిన భాష అనేది ఏ ఎత్తున ప్రజలు నెగిటివ్గా వెళ్ళిందనేది కూడా అర్థం చేసుకోవాలి. మీకు చంద్రబాబు మీద కోపం ఉంటే చంద్రబాబును అమ్మనాబూతులు తిట్టడం, జగన్ మీద కోపం ఉంటే జగన్ అమ్మనాబూతులు తిట్టడం రాజకీయం కాదు. ప్రజల్ని ఒక సరైనటువంటి బాధ్యతగా ప్రజల్లోకి ఒక సరైన మార్గంలో తీసుకెళ్ళగలిగిన వాడు సరైనటువంటి నాయకుడు అవుతాడు. అది పూర్తిగా వీళ్ళిద్దరి విషయంలో ల్యాక్ అయింది. ఆయన వల్లభనేని వంశీ గతంలో తెలుగుదేశం పార్టీలో ఓడిపోయి వైసీపీలోకి వచ్చారు. అది టెక్నికల్గా తప్పు, లీగల్గా తప్పు, దాన్ని కూడా నేను తప్పు పట్టట్లా. కాంటెంపరీ రాజకీయాల్లో పనికిమాలిన చెత్త వీళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు, ఓకే. కానీ ఈరోజు మీ భాష వల్ల ఈరోజు మీ ఓటమిని ప్రజలు సంబరాలు చేసుకునే పరిస్థితికి తీసుకొచ్చారంటే ఎంత హీనమైన నాయకులుగా తయారవుతున్నారు. ఇటువైపైనా అటువైపైనా చెప్తున్నా, వాళ్ళ గురించి కూడా వీడియో చేద్దాం, ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. తెలుగుదేశం గెలిచింది కదా అని భజన కొట్టే ప్రసక్తే లేదు. చెప్తున్నా అసలు ఎగ్జాంపుల్, ఈరోజు వాళ్ళు ఓడిపోయారు కాబట్టి సంబరం కనిపిస్తుంది కాబట్టి చెప్తున్నా. రేపొద్దున మళ్ళీ వీళ్ళ అధికారంలోకి వచ్చి రెండు వేల ఇరవై తొమ్మిదిలో వాళ్ళ తాలూకు వాళ్ళు ఎవరన్నా అట్లా మాట్లాడితే వాళ్ళు అట్లా ఓడిపోయినా డెఫినెట్లీ దాని గురించి కూడా మాట్లాడతాం మనం. ఈ ఎన్నికల్లో కూడా ఉన్నారు, వాళ్ళ గురించి కూడా మాట్లాడదాం. సో అది వీళ్ళిద్దరూ పోలింగ్ బూత్ నుంచి, ఈ కౌంటింగ్ సెంటర్ నుంచి పారిపోయేలాగా తెలుగుదేశం పార్టీకి ఈరోజు గెలుపు అనేది కనిపిస్తుందంటే రియల్లీ షాకింగ్.